సో ఏ విధంగా మనకు చూసుకున్నట్లయితే బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడిందో, ఏ విధంగా దూసుకొస్తుందో మీరు ఇక్కడ చూడొచ్చు అనమాట. మొత్తంగా చూసుకున్నట్లయితే సముద్రం నుంచి ఇలా భూమి మీదకైతే దీని ప్రభావం గాళ్ళు అయితే ఎలా వీస్తున్నాయో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే తెలుస్తుంది. ఇక్కడైతే మీకు క్లియర్గా అయితే కనిపిస్తుంది అనమాట. సో భూమి మీదకి ఏ విధంగా అయితే సముద్రం మీద నుంచి అయితే అల్పపీడన గాళ్ళు అయితే వస్తున్నాయి ఏంటి అనేది, అంటే వెదర్ రిపోర్ట్కి సంబంధించి ప్రతిరోజు కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ ఉంటాం. అంటే మనం చూసుకున్నట్లయితే బుధవారం నాడు జనవరి 1 బుధవారం నాడు మనకి ఏపీ తెలంగాణలో వెదర్ ఎలా ఉండబోతుందో ఏంటని చూసుకున్నట్లయితే వెదర్ అయితే కొంతవరకు ప్రశాంతంగానే ఉండబోతుంది. ఎక్కడ వర్షాలు అయితే పెద్దగా రావు. అయితే మనం ఇక్కడ గమనించాల్సిన విషయం అంటే ఇక్కడ శ్రీలంక అదేవిధంగా తమిళనాడు దగ్గర ఒక అల్పపీడనం అయితే ఏర్పడింది అనమాట. ఈ అల్పపీడనం ఇక్కడ మీరు చూస్తున్నారు కదా. సో ఇది మనకి దీని ప్రమాదం అయితే పొంచి ఉందని చెప్పేసి చెప్తున్నారు. దీంతోపాటు మనకి ఇక్కడ చాలా ప్రాంతాల్లో కొన్ని ప్రాంతాల్లో మేఘావృతం ఉండే అవకాశం ఉంది. అది మనకి తెలంగాణలో ఉత్తర తెలంగాణలో మేఘావృతం ఉంటుంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో మనకి ఏజెన్సీ ప్రాంతాల్లో మేఘావృతం అయితే ఉండి ఉంటుందన్నమాట. మిగిలిన ప్రాంతాల్లో వాతావరణం అయితే కొంతవరకు ప్రశాంతంగానే ఉంటుందని చెప్తున్నారు బుధవారం. సో ఈ విధంగా జనవరి 1 రోజున అయితే ఉండబోతుంది. ఒక లైక్ చేయండి. ప్రతిరోజు మీకు వెదర్ రిపోర్ట్ అయితే ఇస్తూ ఉంటానన్నమాట నేను మన ఛానల్ ద్వారా.